Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బెండకాయ పులుసు ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. దానికోసం నేను బెండకాయలు లేతగా ఉన్నవి తీసుకున్నాను. ఆనియన్స్ అండ్ టమాటో, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది అయితే ఈజీగా అయితే ఈ ప్రాసెస్ని అయితే చేసేసుకోవచ్చు. మన అమ్మమ్మలు ఎట్లా చేసేవారో అట్లాగా సింపుల్గా అయితే ఈ కర్రీ నేను ఇప్పుడు రెడీ చేస్తున్నా అండి. ఇందులోకి చింతపండు పులుసు కావాలి కదా, ఈ చింతపండు అయితే వాష్ చేసుకొని ఇలా వాటర్లో నానపెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇందులోకి పోపులు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు ఇవన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఎండుమిర్చి ఒకటి వేసుకున్నాను. అలానే 2 పచ్చిమిర్చి ఇట్లా బారుగా తరిగి వేసుకున్నా. ఇందులోకే బాగా సన్నగా తరిగి పెట్టుకున్నా కదండి, ఆ ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకున్నా. నేను వైట్ ఆనియన్స్ తీసుకున్నాను, మీరు కావాలంటే రెడ్ ఆనియన్స్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అండ్ అలానే టమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని దీన్ని ఇలా మగ్గించుకోవాలి బాగా మెత్తబడే వరకు. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ నేను 1 స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం పులుసు కర్రీలోకి అయితే ఈ ఉప్పు కారం అయితే ఎక్కువగానే పడుతుందండి, మీరు కొంచెం కావాలంటే ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ కారం అండ్ చింతపండు రసాన్ని కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా జ్యూస్ చేసుకొని ఈ రసాన్ని అయితే ఈ కర్రీలో యాడ్ చేసుకోవాలి. నేను కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇలా వాటర్ కూడా యాడ్ చేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకే మనం కావాలి అంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను షుగర్ కేన్ బెల్లాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసిన తర్వాత దీనిపైన మూత పెట్టి అయితే ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత కూర అయితే ఇట్లా మగ్గుతూ ఉంటుంది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా మీకు చిక్కగా కావాలంటే ఇంకాసేపు మగ్గించుకోండి, లేకపోతే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక 2-3 సెకండ్స్ పాటు స్టవ్ పైన కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇంతే అండి, ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్ అయితే ఈ కర్రీ రెడీ అయిపోయింది.
ఇంట్లో ఏమీ స్పైసెస్ లేనప్పుడు, పౌడర్స్, మసాలా పౌడర్స్ లేనప్పుడు ఇట్లా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా కూడా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.